yadadri bhongir జిల్లా స్థానిక సోమరథ ఫంక్షన్ హాల్లో జిల్లా రచయితల సంఘం యాదాద్రి భువనగిరి మరియు భువన భారతి భువనగిరి సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది వేడుకలు 2024లో పాల్గొన్న గాయకుడు రచయిత గడ్డం సత్యం తన యొక్క పాటను వినిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగు యూనివర్సిటీ పూర్వ ఉపకులపతి చేతుల మీదుగా సాహిత్య పురస్కారం అందుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి భువన భారతి అధ్యక్షులు గడ్డం నరసింహారెడ్డి అధ్యక్షత వహించగా మధుర కవి డాక్టర్ కూరేల విఠలాచార్య, సాహితీవేత్తలు, కవులు పాల్గొన్నారు. జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు డాక్టర్ పోరెడ్డి రంగయ్య సమన్వయకర్తగా వ్యవహరించారు.
తెలుగు పాట తేనెలే చినుకు మాట, పువ్వులే విరియగా నవ్వులే మెరియగా, మధురపు భావంతో హృదయము కదిలేలా, గగనపు నెలవంక నేలకు చేరేలా, తెలుగు సంధ్య వెలుగు అమ్మ పిలుపు చెలియ వలపు మనసు తెలుపు మేలు కొలుపు, పదము పదము సుదిల తడిపి సుందరంగా నందనంగా సుస్వరాల పరిమళంగా, నవ్య గీతం భవ్య గీతం దివ్య గీతం శాంతి గీతం కాంతి గీతం సంగీతము కలిపి పాడన తెలుగు పాట తేనెలే చినుకు మాట. నల్లని కోయిల తీయని రాగాల భావాలన్నీ తెలుగు, తెల్లని మల్లెలు విరిసిన వేళ గుమగుమలన్నీ తెలుగు. అమ్మ తెలుగు నాన్న తెలుగు, అమ్మ తెలుగు నాన్న తెలుగు, తీయని ప్రతి మాట తెలుగు. మనసు తెలుగు మన మమత తెలుగు మన భవిత తెలుగు మన బతుకు తెలుగు మన ఊరు తెలుగు మన వాడ తెలుగు మన పంట తెలుగు మన వంట తెలుగు. తెలుగే మరిచిన తెలుగోడు మనిషే కాదు. పాడన తెలుగు పాట తేనెలే చినుకు మాట. పచ్చని చిలుకలు కిలకిల పలుకులు కులుకులు అన్నీ తెలుగు, వెచ్చని ఊపిరి శ్వాస నిశ్వాసల గుండెల దరువు తెలుగు. నేను తెలుగు నీవు తెలుగు, నేను తెలుగు నీవు తెలుగు, కమ్మని ప్రతి మాట తెలుగు. భాష తెలుగు మన యాస తెలుగు మన ఆశ తెలుగు మన శ్వాస తెలుగు మన నీతి తెలుగు మన జాతి తెలుగు మన నోరు తెలుగు మన పేరు తెలుగు. తెలుగే పలకని తెలుగోడు ప్రాణే కాదు. పాడన తెలుగు పాట తేనెలే చినుకు మాట, పువ్వులే విరియగా నవ్వులే మిరియగా, మధురపు భావంతో హృదయము కదిలేలా, గగనపు నెలవంక నేలకు చేరేలా, తెలుగు సంధ్య వెలుగు అమ్మ పిలుపు చెలియవలపు మనసు తెలుపు మేలు కొలుపు, పదము పదము సుజల తడిపి సుందరంగా నందనంగా సుస్వరాల పరిమళంగా, నవ్య గీతం భవ్య గీతం దివ్య గీతం శాంతి గీతం కాంతి గీతం సంగీతము కలిపి పాడన తెలుగు పాట, తేనెలే చినుకు మాట. Thank you, ధన్యవాదాలు.